హాయ్ అండి, welcome to Mahi's happy home. నేను మీ మహేశ్వరి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులు అయిందండి వీడియోస్ అయితే పోస్ట్ చేయక. ఈ రోజునైతే రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకు వీడియోస్ పోస్ట్ చేయలేదనేది దానికి రీజన్ కూడా చెప్తానండి. నేను ప్రతిరోజు ఏ విధంగా అంటే మెయిడ్ హెల్ప్ అందుకు లేకోకుండా ఒక్కదాన్ని ఇంట్లో పనులు, అదేవిధంగా టైలరింగ్ పనులు, గార్డెనింగ్ పనులు ఇలా అన్నీ ఒక్కదాన్నే ఎలా చేస్తాను, ఏ టైం నుంచి ఎలా నా టైం మేనేజ్మెంట్ ఎలా ఉంటుందన్నది ఈ వీడియోలో అయితే చూడొచ్చండి. మన వీడియోస్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కనుక మెలికల ముగ్గులు అండి, మనం ధనుర్మాసంలో వేస్తూ ఉంటాం కదా అందరం కూడాను, చాలా ఈజీగా ఎలా వేసుకోవచ్చు అనేది చూపించాను. ఈ అంటే ఈ ముగ్గు ద్వారా అంటే మూడు చుక్కలు పెట్టేసి మూడు ఇంటూ మూడు చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఎవరైనా ఈజీగా వేసుకోవచ్చు. అంటే లాంగ్ వీడియోస్ అంటే వ్లాగ్స్లో అయితే ఎప్పుడూ పెట్టలేదండి ఇలా, కానీ షార్ట్ వీడియోస్లో అంటే పాత వీడియోస్లో అయితే చాలా చేశాను. ధనుర్మాసం ముగ్గులని షార్ట్స్లో సైడ్ బార్డర్స్ కానీ చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి మన ఛానల్లో. ఈ ముగ్గు ఎలా ఉందో చివరికి చూసి చెప్పండి, కామెంట్ అయితే చేయండి. చాలా ఈజీగా వేసేయచ్చు చూడండి. నాకు ఇక్కడ ముందర ముగ్గులు పెద్ద పెద్దగా వేయడానికి ప్లేస్ లేదండి, కొంచెమే ఉంది గుమ్మం ముందు, అందుకని చెప్పేసి ఇలా చిన్న చిన్న ముగ్గులు అయితే పెట్టుకుంటాను. బయట కూడా పెట్టుకోవాలి. అంటే పొద్దున్నే హడావిడి గంట నాకు సిక్స్ థర్టీ వరకు టిఫిన్లు అన్నీ కంప్లీట్ అయిపోవాలండి. మా చిన్నోడు తొందరగా వెళ్ళిపోతాడు కాలేజీకి, సిక్స్ థర్టీ వరకు వ్యాన్ వచ్చేస్తుంది. ఈ ధనుర్మాసం ముగ్గులు వేయడానికి కాస్త టైం ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు మార్కెట్లో మనకు దొరుకుతున్నాయి కదా ముగ్గు వాళ్ళ దగ్గర కూడాను, మనం ముగ్గు పోసేసి ఇలా లాగేస్తే ఒకేసారి లైన్స్ వస్తూ ఉంటాయి. అలా వేసినప్పుడు ముగ్గు కాస్త నీట్గా అనిపించదండి ఎందుకో నాకు, అందుకని అయితే తీసుకోలేదు. ఇలా చేత్తోటే గీతలు గీసుకుంటూ వేసుకుంటానండి. సింగిల్ లైన్ ఒకేసారి ఇట్లా మొత్తం త్రీ లైన్స్ ఒకేసారి వేస్తుంటారు, అలా కూడా నాకు రాదు, అందుకని నేను ఇలాగే వేసుకుంటానండి. బయట వేసేసి మళ్ళీ లోపల అంతా ఒకేసారి అంటే నాకు టైం ఎక్కువ పడుతుంది అని చెప్పేసి చిన్నోడు వెళ్ళిపోయిన తర్వాత సిక్స్ థర్టీ తర్వాతనే గుమ్మం ముందు అయితే ముగ్గు వేసుకుంటున్నానండి. ఆల్మోస్ట్ మొత్తం తెల్లారిపోయింది, లైట్గా ఎండ కూడా వస్తుంది, అందుకే మీకు కనిపిస్తుంది కదా మొత్తం తెల్లారిపోయింది. చూసారు కదా ముగ్గు అయితే ఇలా ఉంది. చాలా సింపుల్గా వేసుకోవచ్చండి, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. వీడియోస్ ఇన్ని రోజులు ఎందుకు పోస్ట్ చేయలేదు అన్నది రీజన్ అయితే చెప్తాను చూడండి. ఇప్పుడు ముగ్గు వేసిన పక్కకే ఇక్కడ సంపు దగ్గరికి ఉండే కదా, అప్పుడు తులసమ్మను ఇక్కడే పెట్టుకున్నాను, తులసి కోటని. ఇప్పుడు ముగ్గు పెట్టిన ప్లేస్లోనే కాలు స్లిప్ అయిపోయి కింద పడిపోయానండి. ఎదురుగా కాంపౌండ్ గోడకి టచ్ చేసి మళ్ళీ వచ్చి వెనకాలకి ఇలా పడ్డాను. కాలు కూడా మొత్తం ఇలా బెనికినట్లు అయిపోయింది, కాలు మొత్తం వాపు వచ్చేసింది. అసలు నడవలేకపోయాను ఒక టూ త్రీ డేస్. ఆల్మోస్ట్ ఇప్పటికి వచ్చేసి ఒక ట్వెల్వ్ డేస్ థర్టీన్ డేస్ అలా అవుతుంది. చాలా పెయిన్గా ఉండడం వల్ల అసలు వీడియోస్ కూడా ఏమీ షూట్ చేయలేదండి, అందుకే వీడియోస్ ఏమి కూడా పోస్ట్ చేయలేదు నేను.
కొంచెం ఇప్పుడు పర్లేదు, ఇప్పుడు బాగానే ఉంది. అందుకని చెప్పేసి మళ్ళీ వీడియోస్ అయితే స్టార్ట్ చేసేసానండి. ఇంట్లో పనులు మెల్లగా చేసుకుంటున్నాను కానీ వాటిని అయితే షూట్ చేయలేదు వీడియోస్ని. గేట్ ముందు అయితే ఈ విధంగా ఇది ఏడు చుక్కల ముగ్గండి, అది వేసేసుకున్నాను. తర్వాత గెల అయితే పండిపోయిందండి. ఫస్ట్ టైం ఇలా అరటి చెట్టుకే మొత్తము కాయలు పండిపోవడము. ప్రతిసారి కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే గెల మొత్తం తీసేసి మామూలుగా వరిగడ్డ వేసి మాగ పెట్టేవాళ్ళము. కానీ ఈసారి చెట్టుకి అలాగే ఉండని అని చెప్పేసి వదిలేసామండి. నాకు కూడా కాలు అది ప్యాచర్ లాగా అయిపోయేసి పడుకొని ఉన్నాను కదా, అందుకు దీన్ని కూడా పట్టించుకోలేదు. తర్వాత ఎందుకో వాటర్ పడుతూ చూసే వరకు మొత్తం కాయలన్నీ ఇలా పండి ఉన్నాయి. సరే ఫస్ట్ పళ్ళు తెంపినప్పుడు పూజ చేసుకుందామని చెప్పేసి అరటి పళ్ళు అయితే ఈ విధంగా తెంపుతూ ఉన్నామండి. జస్ట్ చాక్ అయితే తీసుకొని పోయాడు మా ఆయన. ఇలా పట్టుకోగానే ఊడిపోతున్నాయి. అన్నీ అయితే కూడా తెంపలేదండి. ఇంక రేపు పెద్దబాబు వస్తాడు హాస్టల్ నుంచి అని చెప్పేసి వాడితోటి కూడా కొన్ని కోపిద్దామని చెప్పేసి అలా ఉంచేసాము. అన్నీ అయితే తెంపలేదు. చూసారు కదా, అంటే పండినవి పండినవి ఇలా తీసేద్దామని చెప్పేసి అలా అనుకున్నామండి. ఎలాగో లోపలికి వెళ్ళావు కదా, కరివేపాకు కూడా కొంచెం తీసివ్వండి, వంటలోకి వేసుకోవచ్చు ఫ్రెష్గా అని చెప్పేసి కరివేపాకు కూడా తెమ్మన్నాను. మా ఆయన అయితే తీసి ఇచ్చాడు నాకు కరివేపాకు కూడాను. ఇంక ఫస్ట్ మన పండ్లు అండి, అంటే మందు ఏం లేకోకుండా ఆర్గానిక్గా చెట్టు మీద మాగిన పండ్లు తీసుకొని తింటే చాలా హ్యాపీగా ఉంటుందండి. పళ్ళు కూడా వెయిట్ కూడా చాలా ఉన్నాయి, చాలా స్వీట్గా అనిపిస్తుందండి నార్మల్ పండ్ల కంటే. ఎల్లో కలర్లో చూడండి ఎంత బాగా వచ్చాయో. కొన్ని చూసారా కింద ఇలా గ్రీన్గా ఉన్నాయి ఇంకా, అందుకని చెప్పేసి అన్నీ తెంపలేదండి. ఇలా గ్రీన్గా ఉన్నవైతే అలా వదిలేసాము. ఒక రెండు పండ్లు దేవుడి దగ్గర పెట్టేసి పూజ చేసుకుందామని ఉంచేసి మిగిలిన పండ్లు అయితే ఇంటి దగ్గర అయ్యప్ప స్వాములు ఉన్నారు, స్వాములకు ఇద్దామని చెప్పేసి ప్రసాదంగా స్వాములకైతే తీసుకెళ్ళి ఇచ్చేసానండి. చూసారు కదా, ఈ చెట్టు మీద ఇలా మొత్తము పగిలిపోయి ఉంది, చాలా మెత్తగా పండులాగా అయిపోయింది కదా, అందుకని ఇలా మధ్యలో మొత్తము చీలినట్లు అయిపోయిందండి. అదొక్క పండే అలా అయింది. చూసారు కదా, ఇలా గ్రీన్గా ఉన్నది. ఇది సాయంత్రం వరకు బాగా మెత్తగా అయిపోతుందని చెప్పేసి ఈ కొన్నిటిని అయితే తెంపేశామండి. పళ్ళు కూడా చూసారా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. గెలకి ఇలా కిందికి వచ్చే వరకు సైజ్ అయితే చాలా చిన్నగా అయిపోతుందండి. ఫస్ట్ టైం మీద ఉన్నవి అయితే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి అరటిపళ్ళు. మన చెట్లకు పండిన పండ్లు ఏవైనా సరే, అంటే అరటిపళ్ళు పండాయి కదా, అరటిపళ్ళు అంటే నేను పండించిన పండ్లు ఏవైనా సరే, పువ్వులు ఏవైనా సరే ఫస్ట్కు దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాతనే తర్వాత మేము తింటామండి. ఎవరికైనా ఇవ్వడమైనా సరే, మేము తినడానికైనా సరే అరటిపళ్ళు పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. పూజ కంప్లీట్ అయిపోయింది. తర్వాత బ్రేక్ఫాస్ట్గా వచ్చేసి మ్యాక్రోని చేస్తున్నాను. అంటే అండి పాస్తా, ఇవి డిఫరెంట్ డిఫరెంట్ షేప్లలో ఉంటాయి కదా. ఫస్ట్ వాటర్ అయితే బాగా వేడైన తర్వాత అందులో ఉప్పు కొద్దిగా నూనె వేసి ఈ పాస్తాను బాగా ఉడికించుకోవాలి. వంపేసి వాటర్ అంతా పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత పోపు వేసుకుంటున్నానండి. పెద్ద పెద్ద కట్ చేసుకున్న ఉల్లిపాయలు, క్యారెట్, క్యాప్సికము, బఠానీ అవి కూడా వేసుకోవచ్చండి, నా దగ్గర లేవు. రెండు టమాటాలు కూడా వేసుకున్నాను. లైట్గా కొద్దిగా ఉప్పు, కొంచెం కారం మన ఫ్లేవర్ని బట్టి యాడ్ చేసేసుకున్నాను. ఇవి పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా ఫ్రై అయితే చేసుకోవాలండి. కూరగాయ ముక్కలు కాస్త పెద్ద పెద్దగా పల్చగా అయితే కట్ చేసుకున్నాను. అంటే పాస్తాను స్పోక్ తోటి తింటారు కదా, చాలా బాగుంటుంది. సన్నగా కట్ చేస్తే మరీ అది స్పోక్తో తినడానికి రాదు అని చెప్పేసి ఇలా పెద్ద పెద్దగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. మనం వేసిన కూరగాయ ముక్కలన్నీ కూడా పచ్చివాసన రాకుండా పోయే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి ఆయిల్లో. ఆయిల్ మరి ఎక్కువ వేయకూడదండి, ఆయిల్ ఆయిలే అనిపిస్తుంది, సరిగా ఉండదు తినడానికి కూడా. ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది. కూరగాయలన్నీ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా ఉడికించిన పాస్తాని ఇందులో వేసేసి కలిపేసుకుంటే పాస్తా అయితే రెడీ అయిపోతుందండి. వేడివేడిగా తింటే సూపర్గా అయితే ఉంటుంది, బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. తర్వాత గిన్నెలు అవన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత లంచ్కి అయితే చాలా టైం ఉంది కాబట్టి ఆ టైంని అంటే నైన్ వరకు కంప్లీట్ అయ్యే పనులన్నీ ఇంకా నైన్ టు లెవెన్ థర్టీ వరకు, లెవెన్ థర్టీకి వంట స్టార్ట్ చేసిన లేదా ట్వెల్వ్ వరకు అయితే ఖాళీయే కదా. ఏం చేస్తాం ఆ టైంలో టీవీ చూసుకుంటూ కూర్చుంటాము, లేదంటే బయట ఎవరైనా దొరికితే బాతాకానీలు అంటే ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చుంటాము. నేను అలా టైం వేస్ట్ అయితే చేయనండి, నాకు ఇష్టం ఉండదు. ఆ టైంలో మిషన్ కుట్టుకుంటే ఏదో పది రూపాయలు డబ్బులు వస్తాయి కదా, ఖాళీ ఉండడం వల్ల టైం వేస్ట్ అందుకని చెప్పేసి. ఈ సైజ్ బ్లౌజులు చూసారా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, ఫార్టీ ప్లస్ సైజులు అండి ఇవి. నెక్కులు కూడా డీప్ అంటే లెవెన్ లెవెన్ అండ్ హాఫ్ ఉంటుంది నెక్ సైజ్ కూడాను. ఈ ఆంటీ బ్లౌజులు అన్నీ కూడా నేనే కుడతానండి, బయట ఎవరికి కూడా ఇయ్యదు. ఈ బ్లౌజులు ఇచ్చేసి నాకు ఇప్పుడు వన్ మంత్కి ఎక్కువైపోయి ఉంటుందండి. నేను ఎప్పుడు స్టిచ్ చేసి ఇస్తే అప్పుడే తీసుకుంటుంది ఆంటీ. అర్జెంట్ ఏమైనా ఉంటే చెప్పేస్తుంది, అవి అయితే అర్జెంట్ ఇచ్చేస్తాను. ఆలోపు వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే కుట్టేసి ఇస్తానండి. ఈ మధ్య ఒక ఫిఫ్టీన్ డేస్ అంటే చెప్పాను కదా హెల్త్, అందుకని చెప్పేసి మిషన్ అయితే కుట్టలేదండి. సంక్రాంతి వరకు కావాలని చెప్పింది, ఊరు వెళ్తున్నామని చెప్పి. సరే నేను కూడా పండగ వరకు ఇంట్లో అన్నీ ఏం లేకుండా క్లియర్ చేయాలని చెప్పేసి స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానండి. బ్లౌజెస్ అయితే చాలా బాగుంటాయి ఆంటీ, మంచి క్వాలిటీ అయితే తెచ్చుకుంటుంది. పెద్ద సైజు కదా, నార్మల్వి శారీలో బ్లౌజెస్ అయితే ఏమి స్టిచ్ చేయించుకోదండి. పాటును పట్టు కానీ లేదంటే ఇలా బెనారస్ తీసుకొని అయితే స్టిచ్ చేయించుకుంటుంది. మీటర్ క్లాత్ లేదా మీటర్ పావు తీసుకొని అయితే వస్తుందండి. లైనింగ్లకి కొన్ని అయితే ఆంటీ తెచ్చిస్తుంది, కొన్ని లైనింగ్లు అయితే నన్నే తెమ్మని చెప్తుంది. వాటన్నిటి కూడా డబ్బులు అయితే ఇచ్చేస్తుందండి. ఇలా ఏదో ఒకటి పని అయితే చేసుకుంటూ ఉంటాను లంచ్ టైం వరకు. బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్ టైం మధ్యలో వరకు అయితే ఈ విధంగా స్టిచ్చింగ్ పనులు అయితే చేసుకుంటూ ఉంటాను. ఈ ఓన్లీ స్టిచ్చింగ్ అనే కాదండి, చీర కుచ్చులు అయినా కానీ ఏదైనా సరే ఒక్కోటి ఒక్కోటి రెడీ అయితే చేసి పెట్టుకుంటూ ఉంటానండి. ఖాళీగా టైం వేస్ట్ చేస్తే ఏమొస్తుంది చెప్పండి. ఇంట్లో ఎవ్వరు కూడా ఖాళీగా అయితే ఉండకండి. ఏదో ఒక పని అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ అయితే ఉంటుంది. ఆ టాలెంట్ని ఉపయోగించి ఏదో ఒకటి అయితే చేస్తూ అయితే ఉండండి. ఇది నా అభిప్రాయమే.
మనం ఏదో ఒక పని చేస్తున్నప్పుడు మనకు ఆ దృష్టి అంతా ఆ పని మీద ఉంటుంది. వేరే వేరే ఆలోచనలు అయితే మన మైండ్లోకి ఏవి రావండి. అనవసరమైన ఆలోచనలు చేసుకుంటుంటే మన మైండ్ వేస్ట్ అయిపోతుంది, దానివల్ల హెల్త్ కూడా పాడైపోతుందండి. అందుకని మనం ఏదో పనిలో ఉన్నామంటే మన హెల్త్ కరెక్ట్ ఉంటుంది, ఆ పని చేసినందుకు మనకు కొంచెం అమౌంట్ కూడా వస్తుంది. అందుకని నేనైతే ఖాళీగా అనేది అయితే అస్సలు ఉండనండి, ఏదో ఒకటైతే చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు ఒక రోజంతా కాకపోయినా సరే ప్రొద్దున బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్ ప్రిపేర్ చేసే మధ్యలో టైం అయితే ఉంటుంది కదా, ఆ టైంలో ఇలా ఏదో ఒకటి హెమ్మింగ్ చేసుకోవడము, నా బ్లౌజెస్ స్టిచ్ చేసుకోవడము, బయట కస్టమర్స్ ఏదో ఒకటి అయితే ఇలా పని చేసుకుంటూ ఉంటాను. ఆ టైంలో ఒక బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నా కానీ నాకు టూ హండ్రెడ్ అయితే అమౌంట్ వస్తుంది కదండి. అందుకని టైంని అయితే ఎవరు కూడా వేస్ట్ చేయకండి. హెమ్మింగ్ చూసారా, ఇలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. మీకు ఏది పెట్టుబడి లేకోకుండా జస్ట్ హెమ్మింగ్లో ఒకటి నేర్చుకున్న పర్ఫెక్ట్గా టైలరింగ్ షాప్స్ ఉంటాయి, లేదంటే ఇంట్లో స్టిచ్ చేసే వాళ్ళు ఉంటారు నాలాగా, అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కానీ మీరు పర్ఫెక్ట్గా హెమ్మింగ్లు, హుక్స్లు, కాజాలు వేస్తే కంపల్సరిగా పిలిచి మరీ మీకే ఇస్తారండి, బయట వారికి కూడా ఎవరికి ఇయ్యరు. అయితే పర్ఫెక్ట్ అనేది ఉండాలి. చూడండి, కాజా కానీ హుక్కు కానీ ఇలా లాగినా సరే రాకూడదు. బ్లౌజు పాడైపోయినా కానీ ఇవి మాత్రం అలాగే ఉండాలి గట్టిగా. చూసారు కదా, హుక్ని ఇలా కదిలించినా కానీ హుక్ అనేది జరగకుండా ఈ విధంగా స్టిఫ్గా వేయాలి. అప్పుడే ఎవరికైనా సరే మన వర్క్ నచ్చితేనే కదా ఇస్తారండి. అలా ఒక్కటి నేర్చుకున్నా సరే రోజుకు రెండు మూడు బ్లౌజులు హెమ్మింగ్లు వేసుకున్నా కానీ ఒక బ్లౌజ్ వేసుకుంటే టెన్ రూపీస్ హెమ్మింగ్ అండి. అలా రెండు మూడు బ్లౌజులు వేసుకున్నా ఇరవై ముప్పై రూపాయలు అయితే రోజుకు వస్తాయి. ఈ ఖాళీ టైంలో ఎందుకు ఊరికే టైం వేస్ట్ చేసుకోకుండా ఈ విధంగా ఏదో ఒకటి చేసుకుని అయినా సరే డబ్బులు సంపాదించుకోవచ్చు. ఇది నా ఒపీనియన్ అండి. ఎవరు కూడా నెగిటివ్గా అయితే తీసుకోకండి, పాజిటివ్గానే ఆలోచించండి, పాజిటివ్గా తీసుకుంటారని చెప్పేసి చెప్పానండి. ఇదండి ఇవాళ వీడియో, నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.